హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం chikkudukaya ఆలు ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చపాతీలోకి the best curry అన్నమాట. రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీ కాంబినేషన్కి టొమాటో రసం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. chikkudukaya ఆలు పచ్చికారంతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, చూసేద్దాం. ముందుగా chikkudukaya ముక్కలు అలాగే ఇలా ఆలు ఒకటి కట్ చేసి ఆవిరికి ఉడికించుకోవాలి. నేనైతే రైస్ కుక్కర్లో ఉడికించాను. నీళ్లు వేసి ఉడికిస్తే మెత్త మెత్తగా ముద్ద ముద్దగా వస్తుంది కూర కాబట్టి, అలా కాకుండా ఇలా ఆవిరికి ఉడికించుకోండి. ఆ తర్వాత చల్ల నీళ్ళల్లో ఆలు ముక్కల్ని వేసేసి ఇలా పైన ఉన్న తొక్క తీసేయాలి. ఇలా తొక్క తీసిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా కాస్త మీడియం సైజులో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఆలు ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇక మనం ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు తాలింపు కోసం మనం ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి కారానికి తగినన్ని తీసుకోవాలి. కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అంతేనండి. ఇంకా కళాయి పెట్టుకొని స్టవ్ పైన ఒక 2 పావుల వరకు నూనె వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వేడయ్యాక ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర అన్ని తాలింపులో వేసేసి కొద్దిగా గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం ఒకసారి అలా కలిపేసుకున్న తర్వాత ఆలు ముక్కలు వేసుకోవాలి.
అంటే
ముందుగా ఆలు ఆయిల్లో ఫ్రై అయితే మంచి టేస్ట్ అనేది వస్తుంది మనం తయారు చేయబోయే ఈ ఫ్రైకి. సో ముందుగా చిక్కుడుగా కాకుండా ఆలు ముక్కలు వేసుకుంటే కర్రీ కూడా పొడి పొడిగా వస్తుంది అనమాట. ఆలు కొంచెం ఫ్రై అయిన తర్వాత chikkudukaya ముక్కలన్నీ కూడా తాలింపులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఈ మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కారం వేసుకోండి, కొంచెం ధనియా పొడి వేసుకోండి. కారం ఆప్షనల్ మాత్రమే, కారానికి తగినంత పచ్చికారమే తీసుకుంటే సరిపోతుందండి, టేస్ట్ బాగుంటుంది. నేను కొంచెం పొడి కారం కూడా వేసాను. ఇది మందపాటి కడాయిలో వేసి చేస్తేనే చాలా బాగా వస్తుంది ఈ కర్రీ. సో ఇప్పుడైతే మనకి ఇక ఇంతే అండి, రైస్లోకి రోటీలకి అదిరిపోయే కర్రీ రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.